So కరెంట్ ఫీలింగ్స్ of your పార్టనర్. So ten of pentacle. So వా టెన్ ఆఫ్ పెంటకిల్స్, ఈ రెండు ten of cups, ten of pentacles అండి. ఈ రెండు ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని కేర్ చేస్తున్నారు, మీతో లాంగ్ టర్మ్ కనెక్షన్ కావాలి అనుకుంటున్నారు. ఒక share they shared emotional history with you and they want to create a family with you. ఇక్కడ ఏ టెన్ ఆఫ్ పెంట కప్స్ వచ్చింది అంటే ఇది మ్యారేజ్ అండ్ ఫ్యామిలీ వాటికి సంబంధించింది అనమాట. And next Ace of wands. Ace of wands అంటే ఏంటంటే వాళ్ళు మీతో న్యూ బిగినింగ్స్ కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళు ఒక ప్యాషన్ డిజైర్తో ఉన్నారు. సో ఈ రిలేషన్షిప్ని నేను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనుకుంటూ ఉన్నారు. బట్ ఇక్కడ మళ్ళీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. కొంతమందికి స్ట్రాంగ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉంది. వాళ్ళు రెండిట్లో ఏం కావాలి వాళ్ళకి ఏంటి అనేది తేల్చుకోలేకపోతున్నారు. సో వాళ్ళు రెండింటి మధ్యలో సతమతమైపోతున్నారు. బట్ మళ్ళీ వాళ్ళు ఫైనల్గా మీ మీలో చాలామందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి త్వరగా రావాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి, ఏదైనా ఫాస్ట్ యాక్షన్ తీసుకోవాలి, క్విక్గా యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా చేయాలి అనుకుంటున్నారు. సో నెక్స్ట్ కార్డ్ వచ్చేసి మనకు knight of pentacles. So knight of pentacles మనకి ఏం చెప్తుందంటే వెరీ స్లో ఎనర్జీ అండి. అంటే వాళ్ళు చాలా చిన్నగా వస్తారు, నిదానంగా వస్తారు. అండ్ ఇంకొకటి so moving very slowly, but వాళ్ళు మిమ్మల్ని కేర్ చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. బట్ వీళ్ళు జనరల్గా ఏంటి అంటే చాలా అన్ఎక్స్ప్రెస్డ్ పర్సన్ అండి. అంటే వాళ్ళు త్వరగా ఎక్స్ప్రెస్ చేయరు వాళ్ళ ఎమోషన్. వాళ్ళు ఎప్పుడు ప్రాక్టికల్గా థింక్ చేస్తూ ఉంటారు. మా జనరల్గా గర్ల్స్ ఏంటి అంటే ఎమోషనల్గా చాలా అవైలబుల్గా ఉంటారు, ఎమోషనల్గా థింక్ చేస్తారు. బట్ వీళ్ళు అనేది చాలా ప్రాక్టికల్గా థింక్ చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే అంత ఎమోషన్స్ పర్సన్ అయితే కాదు. అండ్ త్రీ ఆఫ్ స్వర్డ్స్ అంటే వాళ్ళు heart pain, they are in pain అండి. సో త్రీ ఆఫ్ స్వర్డ్స్ అంటేనే అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది వాళ్ళు హార్ట్ పెయిన్లో ఉన్నారు. And the moon and the moon card మనకేం చెప్తుంది అంటే సో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏదో ఊహించుకుంటున్నారు, ఏదో జరుగుతుంది అనుకుంటున్నారు, అండ్ భయపడుతున్నారు. వా ఈ రెండు కార్డ్స్ ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న బాధని చెప్పడానికి ఈ రెండు కార్డ్స్ ఉపయోగిస్తాయి. ఇవి బాధలని వీటన్నిటిని క్లియర్ అయ్యాక వాళ్ళు మీతో జరిగిన పాస్ట్, ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టుంటే ఆ బాధ అన్నిటిని మర్చిపోయి మీతో ఫ్యామిలీని క్రియేట్ చేయాలి అని థింక్ చేస్తున్నారు. అండ్ thanks for reading. ఇది అందరికీ రెజోనేట్ అవ్వాలని లేదు. ఒకవేళ మీకు రెజోనేట్ అయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి.